హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 11 వరకు కూడా ఈ రైళ్లన్నీ రద్దు చేశారండి. సో కొన్ని కారణాల వల్ల మరి ఆ వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో ఒక లైక్ చేయండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ నిడదవోలు టు కడియం మధ్య ఆధునికీకరణ అంటే పనులు ఉన్నాయి కాబట్టి ఈ కారణంగా 23 ఆగస్టు 23 ఈ నెల 23 నుంచి ఆగస్టు 11 వరకు అయితే పలు రైళ్లు రద్దు చేసినట్లు వాల్తేరు డివిజన్ అధికారి తెలిపారు. సో వీటిలో కీలకమైన రత్నాచల్, జన్మభూమి, సింహాద్రి ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. దీంతో ప్రయాణికులు ఆందోళనలో చెందుతున్నారండి. అది అతి ముఖ్యమైన రైళ్లు కాబట్టి. ఈ నెల 24 నుంచి ఆగస్టు 10 వరకు రాజమహేంద్రం టు విశాఖ ప్యాసింజర్ రైలు, అలాగే Visakha to Rajamahendravaram passenger, Guntur to Visakha Simhadri express, Visakha to Guntur Simhadri express, Vijayawada to Visakha Ratnachal express, Visakha to Vijayawada Ratnachal express, Guntur to Vijayawada, అలాగే Vijayawada to Guntur Uday express, Tirupati Visakha to Tirupati double decker ఎక్స్ప్రెస్ను రద్దు చేశారు. అలాగే ఈ నెల 23వ తేదీ నుంచి ఆగస్టు 10 వరకు Machilipatnam to Visakha, Visakha to Machilipatnam express, అలాగే గుంటూరు టు రాయగడ ఎక్స్ప్రెస్, అలాగే విశాఖ టు లింగంపల్లి జన్మభూమి ఎక్స్ప్రెస్ రద్దయ్యాయి. ఈ నెల 24 నుంచి ఆగస్టు 11 వరకు రాయగడ టు గుంటూరు, లింగంపల్లి టు విశాఖ జన్మభూమి ఎక్స్ప్రెస్లను రద్దు చేశారు. ఈ నెల 24 నుంచి ఆగస్టు 9వ తేదీ వరకు Tirupati to Visakha double decker express కూడా రద్దయింది. సో ఈ మేరకు పలు ఈ విధంగా కొన్ని మరమ్మతుల కారణంగా అయితే రైళ్లు రద్దు చేశారు. ప్రయాణికులు గమనించవలనండి, జూన్ 23 నుంచి అయితే ఆగస్టు 11 వరకు రద్దు చేయబడిన రైళ్ల వివరాలు: Guntur to Visakha Simhadri express, Visakha to Lingampalli Janmabhoomi express, Vijayawada to Visakha Ratnachal express, Guntur to Visakha Uday express, Visakha to Tirupati double decker, ఇక Guntur to Rayagada express, Visakha to Machilipatnam express. ఈ విధంగా ఆధునికీకరణ పనులు, ఆధునీకరణ అంటే రైలు పట్టాలు మార్చుతున్నారు. సో కాబట్టి ఈ రైళ్ళు అయితే తాత్కాలికంగా ఆగస్టు 11 వరకు అయితే రద్దు చేయబడింది ఫ్రెండ్స్.